జీ కోడూరు రైతులు ఈరోజు నర్సీపట్నం ఆర్డీఓ ఆఫీస్ దగ్గర నిరాహార చేస్తూ టెంట్ వేసుకునే పరిస్థితి తీసుకొచ్చారు అంటే ఇక్కడ ఉన్నటువంటి అధికారులు, ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యే గారు అని చెప్పి చెప్తా ఉన్నాం. ఇలాంటి దుర్మార్గమైన చర్యలు చేపట్టినటువంటి వీళ్ళు ఈ ఎంతైనా సరే మనం ఎన్ని మాట్లాడుకుని సరే చాలా తక్కువ అవుతుందని చెప్పి కూడా చెప్తా ఉన్నాం. ఎందుకంటే ఈరోజు నర్సీపట్నంలో అల్లూరి విగ్రహం దగ్గర చాలా పెద్ద జెండా ఆవిష్కరణ చేస్తా ఉన్నారు. అంటే ఈ స్వతంత్రం ఎవరికి వచ్చిందని చెప్పేసి అన్నాం. అంటే ఆ స్వతంత్ర ఫలాలు వీళ్ళకి ఎవరికి అవసరం లేదా అని చెప్పేసి అడుగుతున్నాం. అంటే జనాలకు కావాల్సినటువంటి ఆ సహజ వనరులు ఏవైతే ఉన్నాయో ఈ గనులు కానీ కొండలు కానీ అవన్నీ మీరు ఎలాగా ఆక్యుపై చేసుకొని ఒకరిద్దరికే కట్టబడతారు ఈ నియోజకవర్గం అని చెప్పేసి అంటా ఉన్నాం. అంటే ఈ జనాల భూములు పోయినా పర్వాలేదా, ఇక్కడ ఉన్న వాతావరణం కలుషితం అయిపోయినా పర్లేదా, అందులో నీరు కలుషితం అయిపోయినా పర్లేదా అని చెప్పేసి అడుగుతున్నాం. అంటే మీకు మీ వెనకాల ఉన్న వాళ్ళందరికీ కూడా ఈ సంపద అంతా దోసేసుకుంటా ఉన్నారు. అంటే మీరు బ్రిటిష్ వాళ్ళ కంటే ఎక్కువ దారుణంగా ప్రవర్తిస్తూ ఉన్నారు. ఒకనే బ్రిటిష్ వాళ్ళతో గడగడలాడించినటువంటి అల్లూరి సీతారామరాజు బొమ్మలు పెడుతూ అక్కడ జెండాలు ఎగరేస్తూ విగ్రహాలు పెడుతూనే ఆయన స్ఫూర్తికి తూట్లు పొడుస్తున్నారు మీరు. ఆయన ఏదైతే పేద ప్రజల పనిచేశారో అదే పేద ప్రజలు మీరు తుంగలో తొక్కేస్తా ఉన్నారు, వాళ్ళ జీవితాలు నాశనం చేస్తా ఉన్నారు. దీనికి నిదర్శనం జీ కోడూరు రైతులు మాకు న్యాయం చేయండి బాబు అని చెప్పేసి ఆర్డీఓ ఆఫీస్ దగ్గర 24 గంటలు 24 రోజులు ధర్నా చేస్తూ ఉంటే మీరు పట్టించకపోగా ఈ రోజు ఇక్కడ వీళ్ళు జెండా వందనం చేసుకున్నారంటే అది మీకు సిగ్గుచేటు అని చెప్పి చెప్తా ఉన్నాం. ఇప్పుడు కానీ సరే అధికారులు కానీ స్థానిక ఎమ్మెల్యే గారు కానీ స్పందించి ఈ క్వారీని రద్దు చేయాలి. లేకపోతే ఈ ఉద్యమం ఇక్కడ ఇలా కొనసాగుతూ ఉంటుంది. అవసరమైతే అమరావతికి అసెంబ్లీ జరుగుతూ ఉంది, అసెంబ్లీకి అక్కడికైనా సరే జెండా అక్కడికైనా సరే మేము టెంట్ వేస్తామని చెప్పేసి కూడా చెప్తాను. మీరు అక్కడ దాకా తీసుకొస్తారు. ఈ రోజు ఈ జెండా వందనంతో తీసుకొచ్చారు, మరి అమరావతి వరకు తీసుకెళ్తారేమో చూద్దాం. కాబట్టి ఖబర్దార్ అధికారులు అని చెప్తా ఉన్నాం. మీరు ఇలాంటి మైనింగ్ మాఫియాలు ఖబర్దార్ అని చెప్తా ఉన్నాం. ఇలాగే కనుక కొనసాగుతూ ఉంటే ఈ జనాల ఆగ్రహాన్ని మీరు పట్టుకుపోవడం తప్పదని చెప్పి చెప్తా ఉన్నాం. కాబట్టి ఈ జీ కోడూరు క్వారీని రద్దు చేయాలని చెప్పేసి మరొకసారి మేము అందరూ కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం. జెండా వందనానికి ఇచ్చేసినట్టు మరొకసారి మిత్రులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. జీ కోడూరు క్వారీని రద్దు చేయాలి, జీ కోడూరు క్వారీని రద్దు చేయాలి, జీ కోడూరు క్వారీని రద్దు చేయాలి, జీ కోడూరు క్వారీని రద్దు చేయాలి. రైతులకు న్యాయం చేయాలి, రైతులకు న్యాయం చేయాలి, న్యాయం చేయాలి. జీ కోడూరులో క్వారీని రద్దు చేయాలి, రైతులు స్వతంత్ర పౌరులుగా గుర్తించాలి, జీ కోడూరు రైతులకు స్వతంత్ర పౌరులుగా గుర్తించాలి, జీ కోడూరు రైతులు స్వతంత్ర పౌరులుగా గుర్తించాలి. జీ కోడూరులో క్వారీని రద్దు చేయాలి. We want justice. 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 జీ కోడూరులో క్వారీని రద్దు చేయాలి. జీ కోడూరులో క్వారీని రద్దు చేయాలి.
అధికారులు స్పందించకపోవడం సిగ్గుచేటు. అధికారులు స్పందించకపోవడం సిగ్గుచేటు. అధికారులు స్పందించకపోవడం సిగ్గుచేటు. We want, we want. కోడూరులో క్వారీని రద్దు చేయాలి. క్వారీని రద్దు చేయాలి. దళితుల ప్రాణాలకు రక్షణ కట్టాలి. మైనింగ్ మాఫియా కోసం పనిచేయడం అధికారులు మానుకోవాలి. మైనింగ్ మాఫియా కోసం పనిచేయడం అధికారులు మానుకోవాలి. మైనింగ్ మాఫియా కోసం పనిచేయడం అధికారులు మానుకోవాలి. అధికారులు బెదిరింపులు మానుకోవాలి. అధికారులు బెదిరింపులు మానుకోవాలి. We want, we want. చేయాలి. కోడూరులో క్వారీని రద్దు చేయాలి. బహుజన ఐక్యవేదిక నాయకులు కొల్లి గంగాధర్ గారు వచ్చారు. ఆయన మాట్లాడాల్సి కోరుతాను. కట్ చేసే చేస్తారు కదా.
అందరికీ జై భీమ్. స్వతంత్ర దినోత్సవ సందర్భంగా మన టెంట్లో జెండా ఎగరవేయడానికి సందర్భంగా వచ్చినటువంటి వ్యక్తి, నా పేరు గంగాధర. అయితే ఈ రోజుకి 24 రోజులు కావస్తున్న ఈ టెంట్ వైపు మన స్వతంత్ర దినోత్సవం రోజున కూడా మన నాయకులు కానీ, మన చుట్టుపక్కల ఉండే ఆర్డీఓలు కానీ, ఎంఆర్ఓలు కానీ ఇప్పటి వరకు ఈ రోజు వరకు పెద్ద పెద్ద జెండాలు ఎగరవేసే వైపే చూస్తున్నారు తప్ప మన పేద బతుకులు ఏవైతే ఉన్నాయో అటువైపు చూసే పరిస్థితి లేదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అలాగే ఈ స్వతంత్ర దినోత్సవం 78వ సంవత్సరం కావస్తున్నా ఇంకా మన బతుకులు మారలేదు. తెల్లవాళ్ళు వెళ్ళిపోయి నల్లవాళ్ళకి ఇచ్చారంటే నల్లవాళ్ళలో ఎవరైతే ఉన్నారో ఉత్తీర్ణమైనటువంటి జాతులకు ఇచ్చినటువంటి ఈరోజు బ్రాహ్మిన్స్, ఇలాగే ఈ రెడ్డి, కమ్మ జాతులు మాత్రమే మనల్ని పరిపాలించేటువంటి పరిస్థితి ఉన్నది తప్ప ఈరోజు మనకి ఏదైతే ఉందో మన మైనింగ్లు కానీ మన చుట్టుపక్కల ఉన్నటువంటి ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఒకే జాతి కట్టబడుతున్నటువంటి ఉన్నటువంటి రాజకీయ పార్టీలు మనల్ని ఉన్న బతుకులు కూడా ఉండకుండా ఈరోజు బట్టలు కూడా తీసి తన్నేటువంటి పరిస్థితి మనకి ఎదురవుతుంది. కాబట్టి మనందరం ఐక్యమై రానున్న కాలంలో ఏదైతే ఉందో దాన్ని తిరుగుబాటు చేసి దాన్ని ఓటు రూపంలోనే మన సమాధానం చెప్పాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అలాగే ఈ స్వతంత్ర దినోత్సవం సందర్భంగా మన ఆర్డీఓ ముందు, ఆఫీస్ ముందు మనం నిరసన తెలియజేసినందుకు కానీ ఇప్పుడు వచ్చి ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కానీ ప్రజాప్రతినిధి నాయకులు కానీ దీని గురించి పట్టించుకోలేని పరిస్థితి. దీని మీద ఒకసారి ఆలోచించి అక్కడ ఉన్నటువంటి క్వారీని ఏదైతే ఉందో అది రద్దు చేయాలని చెప్పేసి తెలియజేస్తూ ఇంతటితో ముగిస్తున్నాను.
మన ఈ నిరసనను ఉద్దేశించి మన ఈ టెంట్కి, ఈ ఉద్యమానికి ప్రెసిడెంట్ అయిన అప్పారావు మాట్లాడుతున్నారు.
మనకి స్వతంత్రం వచ్చి 78వ సంవత్సరం అయినా మనం ఇంకా స్వతంత్ర పౌరులుగా మనం చెప్పుకోవడానికి కూడా అధికారులు మనల్ని స్పందించలేదు. ఎందువల్లంటే మనం 24 రోజుల నుంచి ఇక్కడ నిరాహార దీక్ష ఆర్డీఓ ఆఫీస్ ముందు చేసినా సరే మనకి ఎవరు అర్జీ పెట్టినా సరే ఎవరు చూడడానికి రాలేదు. మనకి ఏటన్న సమస్య తెలుసుకోవడానికి కూడా మరి అధికారులు కానీ ఎవరు కూడా మనల్ని స్పందించడానికి రాలేదు. మరి అంటే ఇంకా మన స్వతంత్రంలో ఉన్నామా, లేదంటే స్వతంత్రం తెల్లదొరలతో మనం కలిసి ఉన్నట్టుగా ఉంది. ఇప్పుడు ఏదో తెల్లదొరలు పరిపాలించేటప్పుడు మళ్ళీ బానిసల కింద చూసేవాళ్ళు. ఇప్పుడు అలాగే కూడా ఇప్పుడు మన స్వతంత్రం వచ్చినా సరే మన అధికారులు కానీ మన మిగతా వాళ్ళు కానీ ఎవరు అలాగే చూస్తున్నారు. అంటే మన స్వతంత్రంలో ఉన్నామని తెలుసా లేదా అని నాకు అర్థం కావట్లేదు. ఇప్పుడు వచ్చి 24 రోజులు అవుతుంది నిరసన చేసి, అయినా మనల్ని ఎవరు స్పందించలేదు. అంటే dalithulu అంటే ఇంకా బ్రిటిష్ పరిపాలన ఎలా పరిపాలించారు అలాగే పరిపాలిద్దాం చూస్తున్నారా, లేదంటే స్వతంత్ర పౌరులుగా మళ్ళీ చూద్దాం చూస్తున్నారా అన్నది నాకైతే ఇంకా తెలియలేదు. మరి వీళ్ళందరూ వచ్చి మరి స్పందించి మా కోరే సమస్య గురించి స్పందించి మాకు న్యాయం చేయాలని మేము ఈ స్వతంత్ర సందర్భంగా మేము గవర్నమెంట్ వాళ్ళని అధికారులందరినీ మేము వేడుకుంటున్నాం.